ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. ప్రజల హృదయాల్లో ఆనందం, కృతజ్ఞతా భావాలను నింపే విశిష్టమైన పండుగ సంక్రాంతి అని కొనియాడిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో సభాపతిది కీలక పాత్ర అని పేర్కొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయ సాగును ప్రోత్సహిస్తున్నట్లు తెలిపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ ఏడాది మార్చిలోపు Vijayawada వెస్ట్ బైపాస్ను అందుబాటులోకి తీసుకురానున్నట్లు వెల్లడించిన జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు. భారత సైన్యం ధైర్య సాహసాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు సైనిక దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు ట్వీట్ చేశారు. ప్రజల హృదయాల్లో ఆనందం, కృతజ్ఞతాభావాలను నింపే విశిష్టమైన పండుగ సంక్రాంతి అని కొనియాడారు. ఈ పండుగకు ప్రకృతితో ఉన్న ప్రత్యేక అనుబంధం ప్రస్తావించారు. రైతులు పండించిన పంటలు చేతికి వచ్చే ఈ శుభ సమయం ప్రకృతిని గౌరవించే మన సంప్రదాయానికి నిదర్శనమని పేర్కొన్నారు. ఈ సంక్రాంతి పర్వదినం తెలుగు ప్రజలందరి జీవితాల్లో సుఖశాంతులను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరి కలలు సాకారం కావాలని, ప్రతి ఇంటా సంక్రాంతి కాంతి వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో సభాపతిది కీలక పాత్ర అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలో నిర్వహించిన కామన్వెల్త్ స్పీకర్లు, ప్రిసైడింగ్ అధికారుల సదస్సులో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ దేశ భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు పార్లమెంటులో తీసుకున్నట్లు చెప్పారు. ప్రజాస్వామ్యానికి అంకితమైన పార్లమెంటుకు సంవిధాన్ సదన్ అని పేరు పెట్టినట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుర్తు చేస్తూ,
In a parliamentary democracy, your role is that of the speaker. One common thing about speakers is their patience. They handle even noisy and over enthusiastic members. जिस स्थान पर आप सभी बैठे हैं, वो भारत की डेमोक्रेटिक जर्नी का बहुत ही महत्वपूर्ण स्थान है। भारत की आजादी के बाद पचहत्तर वर्षों तक ये इमारत भारत की संसद रही और इसी हॉल में भारत के भविष्य से जुड़े अनेक महत्वपूर्ण निर्णय, अनेक चर्चाएं हुई।
రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయ సాగును ప్రోత్సహిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు.
పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులతో ఆయన ఈరోజు శ్రవణ మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తున్నట్లు చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రకాశం, మార్కాపురం జిల్లాలకు నీళ్లు అందించనున్నట్లు వివరించారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులకు ముఖ్యమంత్రి సూచించారు. ఈ ఏడాది మార్చిలోపు Vijayawada వెస్ట్ బైపాస్ను వాహనదారులకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ అధికారులు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజా నుంచి కృష్ణా జిల్లా చిన్న అవుటపల్లి వరకు నిర్మించిన రహదారిని అధికారులు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంటూరు వైపు నుంచి వచ్చే వాహనాలు నేరుగా రాజధానిలోకి వెళ్లేలా అవకాశం కల్పించినట్లు తెలిపారు. పూర్తిస్థాయి రహదారి అందుబాటులోకి వచ్చిన తర్వాతే వెంకటపాలెం వద్ద టోలు ఫీజు వసూలు చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈ నెల పదిహేడవ తేదీన కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. కాకినాడ గ్రామీణ ప్రాంతంలో నిర్మించిన A M Green Ammonia India Private Limited కంపెనీని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతులను ఉద్దేశించి ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడడం పట్ల అనంతపురం జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో వచ్చే దిగుబడులు, వాటి ప్రయోజనాలు నరేంద్ర మోదీ తెలపడం శుభపరిణామమని, ప్రధానమంత్రి సూచనలు, సలహాలు తప్పకుండా పాటిస్తామని అనంతపురానికి చెందిన రైతు కృష్ణమోహన్ రెడ్డి తెలియజేస్తూ,
నా పేరు కృష్ణమోహన్ రెడ్డి. వాణిజ్య పంటలైనటువంటి అరటి, మొక్కజొన్న ఇలాంటి పంటలు కూడా నేను ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తా ఉంటాను. యూరియా వంటి రసాయన ఎరువులపై అధికంగా ఆధారపడడం నేల ఆరోగ్యం, పంట నాణ్యత, మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న వాస్తవాన్ని ప్రధానమంత్రి గారు బాధ్యతగా గుర్తు చేశారు. ప్రకృతి వ్యవసాయం ఒక అడుగు ముందుకు వేస్తే మన భూమి, మన ఆరోగ్యం, మన రాబోయే తరాలు అన్ని సురక్షితంగా ఉంటాయని గౌరవనీయులు ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ మార్పులో నేను కూడా ఒక రైతుగా, ఒక బాధ్యత గల పౌరుడిగా పాలు పంచుకుంటాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
భారత సైన్యం ధైర్య సాహసాలను, పరాక్రమాన్ని, ధీరత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు సైనిక దినోత్సవం నిర్వహిస్తున్నారు. భారతదేశ స్వాతంత్ర్యం అనంతరం దేశానికి చివరి బ్రిటిష్ కమాండర్ ఇన్ చీఫ్గా వ్యవహరించిన జనరల్ ఫ్రాన్సిస్ బుచర్ నుండి లెఫ్టినెంట్ జనరల్ కెఎం కరియప్ప పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి పదిహేనవ తేదీన భారత సైన్యానికి కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా జనవరి పదిహేనవ తేదీన సైనిక దినోత్సవం నిర్వహిస్తున్నారు.
తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే భారత సైన్యం అందిస్తున్న సేవలను ప్రతి పౌరుడు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తిరుమలలో శ్రీవారి పార్వేట ఉత్సవం ఈ నెల పదహారున జరగనుంది. అదే రోజున గోదా పరిణయోత్సవం నిర్వహిస్తారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య ఆండాళ్ అమ్మవారి మాలలను పెద్దజీయర్ మఠం నుంచి ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకెళ్లి స్వామివారికి సమర్పిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు మలయప్ప, శ్రీకృష్ణ స్వామివార్లు పార్వేట మండపానికి వేంచేపు చేస్తారు. ఆస్థానం పార్వేట పూర్తయ్యాక స్వామివారు తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. శ్రీశైల మహాక్షేత్రంలో సంక్రాంతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు గత రాత్రి భ్రమరాంబాదేవి సమేత మల్లికార్జున స్వామివారు కైలాస వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో ఉదయం నుండి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రాత్రికి స్వామి అమ్మవార్లకు నందివాహన సేవ, శ్రీ పార్వతీ సమేత మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవ కళ్యాణం జరగనున్నట్లు ఆలయాధికారులు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు పంపవచ్చు. న్యూజిలాండ్ క్రికెట్ జట్టు భారత పర్యటనలో భాగంగా ఇరు జట్ల మధ్య నిర్వహిస్తున్న వన్డే సిరీస్లో మూడో మ్యాచ్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరగనుంది. మూడు మ్యాచ్ల సిరీస్లో ఇరు జట్లు చెరొక మ్యాచ్ ఇప్పటికే గెలిచాయి. మచిలీపట్నంలోని పోలీస్ కవాతు మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. విద్యార్థులతో జాతీయ సమైక్యత చాటి చెప్పే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. జిల్లా ప్రగతిని ప్రతిబింబించే విధంగా వివిధ ప్రభుత్వ శాఖల శకటాలు, ప్రదర్శనశాలలు ఏర్పాటు చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రజల హృదయాల్లో ఆనందం, కృతజ్ఞతాభావాలను నింపే విశిష్టమైన పండుగ సంక్రాంతి అని కొనియాడిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో సభాపతిది కీలక పాత్ర అని పేర్కొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయ సాగును ప్రోత్సహిస్తున్నట్లు తెలిపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ ఏడాది మార్చిలోపు Vijayawada వెస్ట్ బైపాస్ను అందుబాటులోకి తీసుకురానున్నట్లు వెల్లడించిన జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు. భారత సైన్యం ధైర్య సాహసాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు సైనిక దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.